వకీల్ సాబ్, రాజకీయ నేత, ఇలా తన రాజకీయ ప్రస్థానంలో ఒక్కో మెట్టు ఎదిగారు రఘునందన్ రావు. కార్యకర్త స్థాయి నుంచి ఎమ్మెల్యేగా ఎదిగిన రఘునందన్ రావు తొలిసారి ఎంపీగా మెదక్ నుంచి బరిలోకి దిగి తన అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. మరోవైపు సర్పంచ్ నుంచి ఎమ్మెల్యేగా, టీఎస్ఆర్టీసీ చైర్మన్గా సేవలందించిన బాజిరెడ్డి గోవర్ధన్ రెండోసారి ఎంపీగా నిజామాబాద్ నుంచి పోటీ చేస్తున్నారు. ఇప్పటికే ప్రచారంతో తమ నియోజకవర్గాన్ని చుట్టేశారు. ఇక వీరి తరపున బీజేపీ, బీఆర్ఎస్ అగ్రనేతలు ప్రధాని మోదీ, కేసీఆర్ స్టార్ క్యాంపెయినర్లుగా ప్రచారం చేశారు. పార్లమెంట్లో అడుగుపెట్టాలని తీవ్రంగా ప్రయత్నిస్తున్న రఘునందన్ రావు, బాజిరెడ్డి గోవర్ధన్ గురించి నేటి పోరు ప్రముఖుల్లో చూద్దాం.
తెలంగాణ రాజకీయాల్లో పరిచయం అవసరం లేని వ్యక్తి రఘునందన్ రావు. అనునిత్యం తన పార్టీ కేడర్కు అందుబాటులో ఉంటాడనే పేరు సొంతం చేసుకున్నారు. ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఎల్ఎల్బి పట్టా పొందిన రఘునందన్ రావు కెరియర్ ప్రారంభ దశలో ఓ ప్రముఖ తెలుగు దినపత్రికకు ఐదేళ్ల పాటు పనిచేశారు. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ హైకోర్టు బార్ అసోసియేషన్లో న్యాయవాదిగా చేరి న్యాయ సేవలందించారు. రెండు వేల పదమూడులో అసదుద్దీన్ ఓవైసీ కేసును వాదించిన రఘునందన్ రావు న్యాయవాదిగా ఒక్కసారిగా వెలుగులోకి వచ్చారు. రఘునందన్ రావు రాజకీయాలపై ఆసక్తితో రెండు వేల ఒకటిలో టీఆర్ఎస్ పార్టీలో కార్యకర్తగా చేరి రాజకీయ ప్రస్థానం ప్రారంభించారు. ఆ తరువాత పోలిట్ బ్యూరో సభ్యులుగా, మెదక్ జిల్లా అధ్యక్షులుగా ఎదిగారు. ఉద్యమ సమయంలో రఘునందన్ రావు ప్రధాన భూమికను పోషించారు. రెండు వేల పదమూడులో టీఆర్ఎస్ పార్టీని వీడిన రఘునందన్ రావు బీజేపీలో చేరారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో దుబ్బాక నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓడిపోయారు. రెండు వేల ఇరవైలో దుబ్బాక ఉప ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి సోలిపేట సుజాతపై వెయ్యి డెబ్బై నాలుగు ఓట్ల మెజార్టీతో గెలిచారు. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో మరోసారి ఓటమి పాలయ్యారు. బీఆర్ఎస్ అభ్యర్థి కొత్త ప్రభాకర్ రెడ్డి చేతిలో పరాజయం పొందారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మెదక్ పార్లమెంటు నియోజకవర్గం బీజేపీ అభ్యర్థిగా రఘునందన్ రావు మరోసారి బరిలోకి దిగారు. బీఆర్ఎస్ పార్టీ తరపున మాజీ కలెక్టర్ ఎమ్మెల్సీ వెంకట్రామిరెడ్డి బరిలో నిలిచారు. కాంగ్రెస్ నుంచి నీలం మధు పోటీలో ఉన్నారు. బాజిరెడ్డి గోవర్ధన్ స్వతంత్రంగా రాజకీయ జీవితాన్ని ప్రారంభించారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో పోలీస్ పటేల్గా సేవలందించిన గోవర్ధన్ పదవీ విరమణ తర్వాత రాజకీయాల్లోకి వచ్చారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో చిమ్మన్పల్లి సర్పంచ్గా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో సిరికొండ మండల పరిషత్ అధ్యక్షుడిగా గెలుపొందారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఏపీ స్టేట్ ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్గా, పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఆర్మూరు శాసనసభ నియోజకవర్గం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి టీడీపీ అభ్యర్థి ఏలేటి అన్నపూర్ణాదేవి చేతిలో ఓటమి పాలయ్యారు.
గోవర్ధన్ పీఏసీఎస్ చైర్మన్గా, హౌసింగ్ బోర్డు కమిటీ చైర్మన్గా పనిచేశారు. ఆ తరువాత కాంగ్రెస్ పార్టీలో చేరారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు వరకు ఆర్మూర్ నియోజకవర్గం ఎమ్మెల్యేగా, రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది వరకు బాన్సువాడ నియోజకవర్గం ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించారు. వైఎస్ రాజశేఖర రెడ్డి మరణం తర్వాత వైఎస్ జగన్ ఏర్పాటు చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు వైసీపీకి రాజీనామా చేసి టీఆర్ఎస్ పార్టీలో చేరారు. ఈ సమయంలో సార్వత్రిక ఎన్నికల్లో నిజామాబాద్ నియోజకవర్గం నుంచి టీఆర్ఎస్ పార్టీపై పోటీ చేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డి శ్రీనివాస్పై ఇరవై ఆరు వేలకు పైగా ఓట్ల ఆధిక్యంతో గెలుపొందారు. రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన తెలంగాణ ముందస్తు ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ టికెట్పై పోటీ చేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రేకుల భూపతిరెడ్డిపై ఇరవై తొమ్మిది వేల ఓట్ల ఆధిక్యంతో గెలుపొందారు. రెండు వేల పదిహేను రెండు వేల పద్దెనిమిది వరకు తెలంగాణ శాసనసభ వక్ఫ్ భూములపై హౌస్ కమిటీ చైర్మన్గా పనిచేశారు. రెండు వేల ఇరవై ఒకటిలో బాజిరెడ్డి తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ చైర్మన్గా బాధ్యతలు నిర్వహించారు. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ నుంచి బాజిరెడ్డి గోవర్ధన్ నిజామాబాద్ నుంచి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ప్రత్యర్థులుగా బీజేపీ నుంచి సిట్టింగ్ ఎంపీ ధర్మపురి అరవింద్, కాంగ్రెస్ నుంచి జీవన్ రెడ్డి బరిలో ఉన్నారు. రాజకీయాల్లో అనుభవం ఉన్న రఘునందన్ రావు, బాజిరెడ్డి గోవర్ధన్ ఈసారి ఎన్నికల్లో విజయం సాధిస్తారో లేదో వేచి చూడాలి. Bureau report, Doordarshan news.